అనేక ప్రజా ఉద్యమాల ఫలితంగా ఏర్పడ్డటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో ఒక 10 సంవత్సరాల కాలం పాటు రాజకీయ తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి ప్రారంభ దశలో టీఆర్ఎస్, తర్వాత బీఆర్ఎస్గా మారినటువంటి పార్టీ అధికారంలో ఉన్న సందర్భం, ఎట్లయినా చేసి అధికారంలోకి రావాలనో లేదా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీని కూడా రాజకీయంగా ఇరకాటంలో పెట్టాలను కొంతమేరకు గత 80 సంవత్సరాలుగా భారతదేశంలో తరతరాలుగా యుగయుగాలుగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అణచివేతకు గురవుతూ చైతన్యం పొంది అన్ని రంగాలలో మా వాటా ఏమిటని ప్రశ్నిస్తున్నటువంటి బహుజన సమూహాలకు ఎక్కడో ఒక దగ్గర కొంత వెసులుబాటు ఇవ్వకపోతే ప్రజాస్వామ్యం మనుగడకే ప్రమాదం అని భావించారో ఏమో తెలియదు. కానీ మొత్తంగా గత 10-15 సంవత్సరాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మత మైనారిటీల అంశాలు ప్రస్తావనకు వస్తున్నాయి దేశవ్యాప్తంగా. మన రాష్ట్రానికి పరిమితం ఆలోచిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీని కనుక అధికారంలోకి తీసుకొస్తే రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో దాదాపు 2,40,00,000గా రమారమి 2,50,00,000గా ఉన్నటువంటి బీసీ ప్రజలకు చట్టసభలలో 42% చట్టబద్ధత కల్పించే అవకాశాలు కల్పిస్తామనేటువంటి వాగ్దానంతో కామారెడ్డి డిక్లరేషన్తో ఒక వాగ్దానం చేయడం జరిగింది, మనందరికీ తెలుసు. దాని కొనసాగింపులో భాగంగా అనేక కారణాలు ఏమైతేమి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. గౌరవ పెద్దలు చిరంజీవులు సార్ లాంటి వాళ్ళు ముందుబడి అనేక వాస్తవాలను తమ మేధో శక్తిని రంగరించి ఏ ఏ రంగాలలో బీసీ ప్రజలకు ఎంత నష్టం జరుగుతుందని లెక్కలు కట్టడం, పౌర సమాజాన్ని చైతన్యం చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్న క్రమంలో మొత్తంగా 42% బీసీ సమూహాలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నట్టు కొంత ప్రయత్నాలు కూడా జరిగినాయి.
ఆ ప్రయత్నాలు ప్రారంభం అయి అవి కొనసాగుతున్న క్రమంలో మళ్ళీ ఎక్కడో ఒక సన్నటి పొర బయటికి కనబడకుండా, బయటికేమో బహుజనుల శ్రేయసే మా శ్రేయస్ అని మాట్లాడుతూ రాజకీయ పార్టీలు, వాస్తవానికి చూస్తే బీసీ ప్రజలకు వాగ్దానం చేసిన ఈ 42% రిజర్వేషన్లని ఒక స్పష్టమైన రాజ్యాంగబద్ధమైన ప్రణాళికతో పనిచేయకుండా, ఒక స్పష్టమైన చట్ట నిర్మాణానికి చేయవలసినటువంటి రాజకీయ ప్రక్రియ చేయకుండా కేవలము పార్టీల కేంద్రంగా మాట్లాడడం మొదలు పెడుతున్నారు పార్టీ నాయకులు. ఈ బీసీలకు 42% రిజర్వేషను కేవలం చట్టసభల్లోనే కాదు, విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా ఉండాలని, అందులో ప్రధానంగా బీసీ ప్రజా సమూహాలలో అత్యధికంగా వెనుకబడ్డటువంటి మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని ఒక న్యాయమైన, ఒక ధర్మబద్ధమైన సహజ న్యాయ సూత్రంగా వాటి మీద మేధోపరమైన చర్చ చేస్తున్నారు చిరంజీవి సార్ లాంటి వాళ్ళు, జస్టిస్ ఈశ్వరయ్య సార్ లాంటి వాళ్ళు. ఒక రాజకీయ అంశానికి అచేతనంగా ఉన్న ప్రజా సమూహాన్ని చైతన్యం చేయడము, ఆ ప్రజా శక్తులను కూడగట్టి ఒక రాజకీయ శక్తిగా దాన్ని నిర్మాణం చేసి పార్టీలను సరైన మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మన కాలానికి సంబంధించిన, ఈ కాలానికి సంబంధించిన ఒక గొప్ప సామాజిక విశ్లేషకులు, మొత్తం అణగారిన ప్రజారాశులు రాజ్యాంగబద్ధంగా హక్కులు సాధించుకోవాలని దాదాపు ఒక 15-20 సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంతాన్ని నలుమూలల తిరుగుతూ ప్రజలను చైతన్యం చేస్తున్నటువంటి గౌరవ పెద్దలు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఉన్నారు. బీసీ ఉద్యమాన్ని కూడా ఒక సరి అయిన పద్ధతిలో నడపకపోతే ఆయా పొలిటికల్ పార్టీస్కి అనుబంధంగా ఉండడం ద్వారా జరిగేటువంటి లాభంతో పాటు నష్టమే ఎక్కువ జరుగుతుందని ఒక స్వయం ప్రతిపత్తితో కూడిన బీసీ ఉద్యమాన్ని నడపవలసిన అవసరం ఉందని వారి అనుభవాన్నంతా రంగరించి ఒకవైపు మేధోమదనం చేస్తూ ఊరికే రాజకీయ ఉపన్యాసాలు కాకుండా సరైన లెక్కలతో ప్రభుత్వ ఆధీనంలో వచ్చేటువంటి అన్ని రంగాలను లెక్కలు కట్టి చారిత్రకంగా ఎంత నష్టం జరిగింది గతంలో, తెలంగాణ సాధించుకున్న తర్వాత కూడా ఎంత నష్టం జరుగుతుంది, అసలు ఈ రిజర్వేషన్ల అంశం ప్రస్తావన వచ్చినప్పుడల్లా సమాజం స్పష్టమైన అవగాహన లేకపోయినప్పటికీ ఏదో ఒక శత్రు భావనతోని బీసీల పట్ల, ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, అణగారిన ప్రజారాశుల పట్ల విముఖతను, వ్యతిరేకతను, అసహ్యాన్ని ఇలా పెంచుకుంటూ వస్తుంది. వాటన్నిటిని కూడా సరైన మార్గంలో అడ్రస్ చేస్తున్న పెద్దలు చిరంజీవి గారు ఉన్నారు. వారు తప్పకుండా నేను అనుకుంటున్నాను, వారిద్దరు మాట్లాడిన తర్వాత అనేక ప్రశ్నలు, మన మనసులో ఉన్నటువంటి అనేక ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. అన్ని సమస్యలకు పరిష్కారం దొరకకపోయినా ఇప్పుడు కూర్చున్నటువంటి స్థితిలో ఉన్న అచైతన్యం తప్పకుండా చైతన్యంగా మారుతుందని నేను బలంగా విశ్వసిస్తున్నాను. ఈ కార్యక్రమానికి సరే రాజకీయంగా ఒక పార్టీలో ఉన్నప్పటికీ, పార్టీ ఏదైనప్పటికీ బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు ఏ సమస్య వచ్చినా మహబూబ్నగర్ కేంద్రంగా వారి వంతు కృషి చేస్తున్నటువంటి బెక్కం జనార్దన్ కూడా రావడం జరిగింది. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ నగరంలో బీసీలకు సంబంధించిన న్యాయమైనటువంటి 42% రిజర్వేషన్లకు దీన్ని ఏదైనా ఒక ఉద్యమ రూపం తీసుకురావాలని పనిచేస్తున్నటువంటి అనేక మంది పుర ప్రముఖులు వచ్చినారు. అధ్యాపక మిత్రులు, అధ్యాపకేతర మిత్రులు, ప్రధానంగా విద్యార్థిని విద్యార్థి మిత్రులు అందరికీ ఈ నిర్వహణ కమిటీ తరపున స్వాగతం, సుస్వాగతం. కొంచెం మనం అనుకున్నటువంటి సమయానికంటే లేటుగా అయింది, అందరికీ దానికి గాను నేను క్షమాపణ కోరుతున్నాను. ఏదేమైనప్పటికీ నేను మీ అందరికీ పెద్దవాళ్లకు చేతులెత్తి ప్రణామం చేస్తూ, చిన్నవాళ్లకు కూడా మనస్ఫూర్తిగా ప్రాధేయపడుతూ, ముఖ్యంగా చెల్లెళ్ళు కూర్చున్నారు, తమ్ముళ్ళు కూర్చున్నారు, మీరు దయచేసి ఈ కార్యక్రమాన్ని ఎందుకో టైం వేస్ట్ అవుతుంది అనేటువంటి భావనతో కూర్చోకండి. నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, ఈ కార్యక్రమము మీకు ఇప్పుడు అర్థం కాకపోయినా తర్వాత తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో కూడా మీరు ఇప్పుడే ఎన్నో అవమానాలు పడి ఉంటారు చిన్నప్పుడు, కానీ అవమానాలు మర్చిపోవడం అనేది చాలా అలవాటు అయిపోయినటువంటి శరీరము, మనసు. కాబట్టి దేశమంతా ఒకవైపు నడుస్తుంటే మనము ఒక సమస్యను తెలుసుకోవాలనే ప్రయత్నం చేయట్లేదు. వచ్చినందుకు సంతోషము. దీన్ని భారంగా భావించకుండా బాధ్యతగా భావించి ఒక 2 గంటలు సమయాన్ని వెచ్చించండి. అడ్డమైన సినిమాలు చూడడానికి ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంతో వెళ్ళి ఆ సినిమాలు చూసి వచ్చే బదులు మన జీవితానికి సంబంధించినటువంటిది, మా జీవితం అంటే సగం అయిపోయింది, మీరు ఇప్పుడు రేపు సమాజాన్ని నడిపించవలసినటువంటి యువ కిషోరాలు, మీకు ఈ జ్ఞానం అవసరం, స్పష్టత అవసరం. రాబోయే కాలంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపేటువంటి యువత ఈ విషయం పట్ల స్పష్టత కలిగి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా ఈ 42% రిజర్వేషన్ చర్చ బయట జరుగుతున్నప్పుడు న్యాయంగా అయితే ఏ సమస్య వచ్చినా, సమాజానికి ఏ సంక్షోభం వచ్చినా సమాజం అంతా కూడా విశ్వవిద్యాలయం వైపు చూస్తుంది. అది న్యాయమైన చూపే. గతంలో సమాజంలో ఏ గుణాత్మకమైన మార్పు అయినా సమాజం యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక అంశాలను తనకు తానే భుజానేసుకొని సమాజానికి ఒక నాయకత్వం వహించినటువంటి చరిత్ర విశ్వవిద్యాలయాలకు ఉంది. ప్రపంచవ్యాప్తంగా చూసినా, దేశవ్యాప్తంగా చూసినా, ముఖ్యంగా తెలంగాణకు కూడా ఉస్మానియా, కాకతీయ లాంటి విశ్వవిద్యాలయాలు అనేక ఉద్యమాలకు అవి పురుడు పోసినాయి. సరే, ఆ ఉద్యమాల యొక్క ఫలితాలు అణగారిన ప్రజారాశులకు ఏ మేరకు లాభం చేసినాయి, ఏ మేరకు లాభం చేయాలనే ఒక చర్చ ఉన్నప్పటికీ విశ్వవిద్యాలయాల పని ఏంటంటే కేవలం నాలుగు గోడల మధ్య కేవలం నాలుగు అక్షరాలు నేర్చుకొని ఎంప్లాయబిలిటీ స్కిల్స్ పెంచుకొని ఎంప్లాయీగా ఎక్కడో ఒక దగ్గర ఒదిగిపోయి ఒక సాధారణమైన జీవితం గడపడం అనేది మాత్రమే కాదు. విశ్వవిద్యాలయాల్లో చదువుతో పాటు ఉద్యోగ నైపుణ్యంతో పాటు సమాజానికి కూడా మనమే బాధ్యత తీసుకోవాల్సినటువంటి ఒక గురుతర బాధ్యత ఉంటుంది. అందుకని మా మిత్రులతో నేను మాట్లాడుతున్నప్పుడు నా సహచర అధ్యాపక మిత్రులు ఈ విషయం మీద కూడా వారు వాళ్ళ వాళ్ళ సబ్జెక్టులో చాలా నిష్ణాతులు, చక్కగా పాఠం చెప్పగలుగుతారు, వందలాది మందిని కన్విన్స్ చేయగలుగుతారు. కానీ మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మనం ఏదో ఒక సామాజిక వర్గంలో పుట్టేస్తాం. షెడ్యూల్ కులాలను, షెడ్యూల్ ట్రైబ్స్కునో, లేదంటే బ్యాక్వర్డ్ క్లాస్ కమ్యూనిటీ నుండో ఏదో ఒక కమ్యూనిటీ నుంచి వస్తాం. వచ్చిన వాళ్ళకి సమాజంలో ఒకవైపు సమాజం అంతా తల్లడిల్లుతుంటే, బాధపడుతుంటే మా ఉపాధ్యాయ మిత్రులు కూడా దీని మీద స్పష్టత లేదు అనిపించింది వాళ్ళతో మాట్లాడుతుంటే. సరే, స్పష్టత లేనప్పుడు మరి ఇక సమాజాన్ని ఎంగేజ్ చేయడం కాకుండా మా విద్యార్థులను ఎట్లా ఎంగేజ్ చేస్తారు? ఒక అస్పష్టమైనటువంటి సమ్మతి ఉంది తప్ప అసమ్మతి పలికే వాళ్ళు మాత్రం స్పష్టంగా ఉన్నారు. మరి సమ్మతి మద్దతు కూడా కట్టుకోవాల్సిన మనం కలిసి ఉండవలసిన వాళ్ళమి, మనకే స్పష్టత లేకపోతే ఎట్లా అని ఎందుకైనా మంచిదే కొంచెం అటు ఇటు అయినా మా వాళ్ళను జమ చేయడం, కూర్చునబెట్టడం అంత చిన్న పని కాదు. ఎందుకంటే మా వాళ్ళందరూ ఏమనుకుంటారంటే మాకు తెలియని సమస్య ఏముందని అనుకుంటారు. అయినప్పటికీ అందరినీ ప్రాధేయపడుతూ అందరినీ కలుపుకొని అందరి సహకారం తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. పెద్దలు ఈ సబ్జెక్టుకు సంబంధించి చిరంజీవి గారు లెక్కలు, మామూలు ప్రజలకు ఉన్న అనుమానాలన్నీ కూడా నివృత్తి చేస్తారని నేను ఆశిస్తున్నాను. డాక్టర్ విశారదన్ మహారాజు గారు స్టాటిస్టికల్ లెక్కల్లోకి పెద్దగా వెళ్ళకపోయినా దీనికి కావాల్సినటువంటి సైద్ధాంతిక పునాదిని మాత్రం తప్పకుండా మనకు అందిస్తాడు. ఒక మానవ సమాజ పురోగతిలో న్యాయానికి, ధర్మానికి మనిషి ఎలా అలవాటు పడాలి, సమాజం ఎలా మారాలి, ఒక న్యాయమైన డిమాండ్. మనము సబ్జెక్టు కూడా తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు సామాజిక న్యాయం అని అన్నాం. ఆ పేరు ఊరికే పెట్టలే. రిజర్వేషన్లు అడగడం వెనకాల ఒక సామాజిక న్యాయ కోణం కూడా ఉంది అనేది చదువుకున్న వాళ్ళకు కూడా అర్థమైన వాళ్ళు అర్థం కానట్టు నటిస్తున్నారు, అర్థం కాని వాళ్ళు కూడా అర్థం కాక అగమ్య గోచరంగా ఉన్నారు. సామాజిక న్యాయానికి బీసీ 42% రిజర్వేషన్కి ఉన్నటువంటి పరంపర ఏందో ఈ మీటింగ్లో తెలుస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. క్లుప్తంగా తాప కూర్చోండి చాలు. క్లుప్తంగా ఈ ముఖ్యంగా బీసీలకు సంబంధించి రిజర్వేషన్ల విషయంలో ఈ 80 సంవత్సరాల కాలంలో ప్రతిసారి మోసమే చేశారు రాజకీయ పార్టీలు. స్వాతంత్రోద్యమం జరుగుతున్నప్పుడు పూలే మహానుభావుడు, సాహు మహారాజు లాంటి మహనీయులు అనేక ప్రయత్నాలు చేయడం ద్వారా కాస్తో కూస్తో సమాజంలో శూద్రులు, అతిశూద్రులు ఆనాడు అన్న లాంగ్వేజ్లో చెప్పాలంటే బతికి బట్టగట్టగలిగినారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగబద్ధంగా స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మొత్తంగా అణగారిన వర్గాలకు వాగ్దానం చేసినటువంటి పార్టీలు ఎలా మోసం చేసినాయి అనేది కూడా దీనిలో మనం చూడాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా మాలం మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ మాలం మేడం గారు డిపార్ట్మెంట్ ఆఫ్ ఇంగ్లీష్ హెచ్ఓడి, అదనంగా ఈ సంవత్సరం వచ్చినటువంటి లా కాలేజ్ కూడా వారు ప్రిన్సిపాల్గా వ్యవహరిస్తున్నారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. తమ్మి కొంచెం సైలెన్స్ మోడ్లో పెట్టండి ఫోన్. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చే ముందు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా సూటిగా కాంగ్రెస్ పార్టీని నిరంతరము షెడ్యూల్ కులాల పట్ల, షెడ్యూల్ ట్రైబ్స్ పట్ల, బీసీల పట్ల, రిలీజియస్ మైనారిటీస్ పట్ల ఆనాడు సమాజాన్ని ప్రభావితం చేసిన కాంగ్రెస్ పార్టీ యొక్క రాజకీయాన్ని ఎప్పుడు అప్పుడు ఎండగడుతూ వచ్చినాడు. సరే, స్వాతంత్రం వచ్చింది. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో కూడా బీసీలకు ప్రతినిధి లేకుండా జాగ్రత్త పడ్డారు కాంగ్రెస్ పార్టీ.
మరి కాంగ్రెస్ పార్టీకి మొత్తం జీవోత్సవాలు పోసింది ఎవరంటే మళ్ళీ బీసీలు, దళితులు, ఎస్టీలు వీళ్ళే. ప్రతినిధులుగా మాత్రము గాంధీ మహాత్ముడు వస్తాడు, లేకపోతే ఇంకా ఎవరో చాలామంది సంబంధం లేని వాళ్ళు పోయినారు, అట్లా నష్టం చేసినారు. ఒకడే ఒంటి చేతిగా బాబాసాహెబ్ అంబేద్కరు ఎన్నో పోరాటాలు, ఎంతో మేధోపరమైన చర్చ పెట్టినా అప్పటికీ బీసీ చైతన్యము, బీసీ ప్రజలు ఇప్పుడున్న చైతన్యం కూడా అప్పుడు లేకపోవడం వల్ల, వారికి ఆసరాగా నిలబడకపోవడం వల్ల బహుశా రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు ఉన్నట్టు 1950లోనే రిజర్వేషన్ల గ్యారంటీ రాకుండా పోయిందేమో అనిపిస్తుంది. సరే, ఆయన ఎంతో కష్టపడి కన్విన్స్ చేసి బీసీ కమిషన్ ఒకటి వేయమని అడిగాడు, వేయలేదు. దానికి గాను రిజైన్ చేయడం జరిగింది. 53లో కాకా కేల్కర్ కమిషన్ రిపోర్టు, ఆ కమిషన్ వేసినారు. ఆ కమిషన్ రిపోర్ట్ వస్తే కమిషన్ రిపోర్ట్ను నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేసింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ, ఆనాడు అధికారంలో ఉన్నటువంటి నెహ్రూ గారు. కాబట్టి నెహ్రూ పట్ల నాకేం పెద్ద సాఫ్ట్ కార్నర్ ఉండకూడదు. నెహ్రూ గారిని చాలామంది పొగుడుతారు, వారు మనం మొత్తం దేశానికి ఏదో చేసినారు, ఆనకట్టలు కట్టి దేవాలయాలు అన్నాడని, ఆధునిక దేవాలయాలు విశ్వవిద్యాలయాలు అన్నాడని, కానీ మరి విశ్వవిద్యాలయాలకు బీసీలు రాకుండా మాత్రం జాగ్రత్త పడ్డాడు. ఆ తర్వాత అనేక కింది స్థాయి నుంచి ప్రజలు పోరాటాలు చేస్తే, శూద్ర కులాల నుంచి రాజకీయ పార్టీలు ఎదిగితే అప్పుడు కానీ 75లో మళ్ళీ ఒక మండల్ కమిషను వస్తే 80 ఆ కాలానికి 30 సంవత్సరాలకు భారతదేశంలో ఉన్న బీసీలు చైతన్యమై అన్ని పార్టీలను ప్రశ్నిస్తున్నప్పుడు ఇంకా వశపడక మండల్ కమిషన్ వేస్తే మండల్ కమిషన్ రిపోర్ట్ను కూడా మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి మళ్ళీ ఒప్పుకోలే. కాకాకలి కమిషన్ను తొక్కిపెట్టినారు. 61లో ఒక స్టేట్మెంట్ చేసిన నెహ్రూ గారు ఏమన్నారంటే, కులం కేంద్రంగా రిజర్వేషన్లకు నేను వ్యతిరేకం అన్నాడు. కమిషన్కు అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాకా కేల్కర్ ఆయన ఎవరు? మహారాష్ట్ర బ్రాహ్మణుడు, ఆయన వ్యతిరేకం అన్నాడు. మండల్ కమిషన్ వచ్చిన తర్వాత చాలా అధ్యయనాలు జరిగినాయి. 27% రిజర్వేషన్లు ప్రపోజ్ చేస్తే చేసినంత మాత్రాన్ని ఇవ్వలే. దాని వెనకాల చాలా పోరాటం జరిగింది, చిరంజీవి గారు వివరిస్తారు. అట్లా దేశవ్యాప్తంగా నష్టం చేసినారు. రాష్ట్రంలో కూడా ప్రధానంగా 2 కమిషన్స్ వచ్చినాయి బీసీలకు సంబంధించి రిజర్వేషన్ల విషయంలో. ఒకటి అనంత రామన్ కమిషన్, అట్లాగే తర్వాత మురళీధర్రావు కమిషన్. ఈ మొత్తం పరంపరలో అధికారంలో ఉన్నది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 80 వరకు కాంగ్రెస్ పార్టీనే అప్రహాదికంగా పరిపాలన చేసింది. తెలుగు ఆత్మగౌరవం పేరుతో ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత బీసీల యొక్క ఓట్లు కావాలి కాబట్టి కమిషన్ చేసినాడు. ఒకవైపు కమిషన్లు వేసి కమిషన్ను నడుస్తుంటుంది, ఇంకోవైపు రిజర్వేషన్లు వ్యతిరేకించే వాళ్ళని మాత్రం వాళ్ళకి నాయకత్వం, వాళ్ళకి పేపర్లలో పెద్ద పెద్ద వార్తలు.
మురళీధర్రావు కమిషన్ వచ్చిన తర్వాత కోర్టు కొట్టేస్తే మళ్ళీ సుప్రీంకోర్టు పోను అని చెప్పేసి వ్యతిరేకిస్తున్న వాళ్ళతో ఒప్పందాలు చేసుకున్నటువంటి చరిత్ర ఎన్టీ రామారావుకున్నది. అట్లా బీసీల పట్ల ఏ పార్టీ కూడా, అది కాంగ్రెస్ కానీ, గతంలో ఉన్న టీడీపీ కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీ కూడా ఒక చట్టం చేసి కేంద్రానికి పంపిస్తే చాలా కాలం గవర్నర్ దగ్గర పెట్టి రాష్ట్రపతికి పంపిస్తే ఇంతవరకు మొన్న సమావేశాలు జరిగినాయి, దాని మీద మాట్లాడడం లేరు. సామాజిక న్యాయం రాజ్యాంగమైన ఆత్మని తిరుగుతున్న రాహుల్ గాంధీకి పట్టదు, బీసీలే మాకు ప్రధాన ప్రాణవాయువు అన్నటువంటి బీజేపీకి పట్టదు. తెలంగాణ ఉద్యమంలో భాగంగా బీసీలను, దళితులను, ఆదివాసీలను మొత్తం అందరినీ తన వైపు తిప్పుకున్న కేసీఆర్ కూడా మౌనం పాటిస్తున్నాడు. మొత్తంగా అన్ని రాజకీయ పార్టీలు న్యాయమైనటువంటి, ధర్మమైనటువంటి ఈ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల విషయంలో రాజకీయ కుట్రలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా న్యాయమైనటువంటి ఒక స్పష్టమైన వైఖరి తీసుకోవట్లేదు అనేది మనందరికీ తెలుసు. అయితే చివరగా మరి రాజకీయ పార్టీలు అలా ఉండడం వెనకాల పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నాకైతే నేనే పెద్ద ఆశ్చర్యం గురికాను. ఎందుకంటే ఆ రాజకీయ పార్టీలు స్థాపించిన వాళ్ళు, దాని నాయకులు వాళ్ళ వర్గ ప్రయోజనాలు మాత్రం కాపాడుకుంటారు. మనకు పిచ్చిలేసి నాతో సహా మనకు అర్థం కాక ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా నాది బీజేపీ, నాది కాంగ్రెస్, నాది బీఆర్ఎస్ అని బట్టలు చింపుకొని, కొట్టుకొని, తన్నుకొని, చిన్న చిన్న ఆశలకు ఆశపడి అసలు విషయాలు వచ్చినప్పుడు ఎవడు మాట్లాడకుండా ఉంటే నిమ్మకు నీరెత్తనట్టుంటే కూడా స్పందించేటువంటి సమాజం స్పందించట్లేదు. కాబట్టి మరి ప్రతిపాదించబడ్డ 42% రిజర్వేషన్లు బీసీ ప్రజలకు చట్టబద్ధత సాధించాలంటే ఏం జరగాలి? నాకు తెలిసి బోధించు, సమీకరించు, పోరాడన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రతి సామాజిక ఉద్యమానికి ఫస్ట్ మనము సమాచారాన్ని ప్రాపర్గా అందించాలి. సామాన్య ప్రజలకు విషయాన్ని అర్థం చేయించడం బాధ్యత ఎవరిదనంటే మేధావులది, ఉద్యమకారులది. ఆ ప్రయత్నం కొంత జరుగుతుంది, కానీ సమాజం ఆశిస్తున్నంత గొప్పగా జరగట్లే. సమాజం ఎంతో ఎదురు చూస్తున్నది. వాళ్ళని ప్రాపర్ డైరెక్షన్లో తీసుకుపోవాల్సిన వాళ్ళు తీసుకుపోవడం కొంత. మరి దాంట్లో భాగంగానే మన చిన్న ప్రయత్నం, ఇది చిన్న యూనివర్సిటీ, కొత్త యూనివర్సిటీ, అనేక విశ్వవిద్యాలయాల వైపు చూస్తున్నాం. ఏదొచ్చినా ఉస్మానియా స్పందిస్తుందని, కాకతీయ యూనివర్సిటీ స్పందిస్తుందని ఆశపడేవాళ్ళం. నేను అక్కడ చదువుకొని వచ్చిన వాడిని, నా మాతృ సంస్థ అది. అయినప్పటికీ మరి ఏమైందో దానికి కానీ కొంత పెరలైజ్ అయింది, ఆ యూనివర్సిటీ పెరలైజ్ అవుతున్నది.
పక్షవాతాలు వచ్చిపోతున్నాయి యూనివర్సిటీలు, స్పందించట్లే. స్పందించినా కూడా అనుబంధంగా స్పందిస్తున్నాయి. కాంగ్రెస్కి అనుబంధం, బీఆర్ఎస్కి అనుబంధం, బీజేపీకి అనుబంధం. ఇలా అనుబంధంగా ఉంటే నాకేం అభ్యంతరం లేదు, కానీ అనుబంధంగా ఉంటే మరి ఆ పైన వాడికి మన పట్ల స్పష్టమైనటువంటి న్యాయం చేయాలనే దృక్పథం లేదు. అట్లాంటప్పుడు ఒక స్వయం ప్రతిపత్తితో కూడుకున్నటువంటి ప్రజా ఉద్యమాన్ని నిర్మించవలసిన అవసరం ఉంది. ఆ ప్రజా ఉద్యమానికి సరి అయినటువంటి మేధస్సును, సరి అయినటువంటి దృక్పథాన్ని, సరి అయినటువంటి లైన్ ఇవ్వవలసిన బాధ్యత మేధావులకు ఉంటుంది. విశ్వవిద్యాలయాలు కూడా దాంట్లో భాగమని మేమందరం భావించినాము. ప్రారంభంలో నేను భావించినప్పటికీ మా అందరి స్నేహితుల యొక్క సహకారం లేకుండా ఈ మీటింగు రాదు. కాబట్టి అందరి సహకారం ఉంది. ఈ సందర్భంగా దయచేసి కొంచెం ఓపికతో కూర్చోండి. దయచేసి వారు మాట్లాడేదాన్ని వినండి, విని ఆలోచించండి. బుద్ధుడు చెప్పినట్టు విని ఆచరించకండి, వినండి, ఆలోచించండి, విశ్లేషించండి. దాంట్లో తప్పెంతుంది, నిజమెంతుంది, అవసరమేముంది. ఇది ఒకవేళ నిజమైతే, ఈ స్వప్నం కనుక నిజమైతే ఎన్ని రకాలుగా ప్రత్యక్షంగా బీసీ యువత ప్రయోజనం పొందవచ్చు. వాళ్ళు మాత్రమే ప్రయోజనం పొందడం కాదు, తెలంగాణ సమాజం కూడా మరింత ప్రజా సమీకరించబడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రజలందరూ ఒక నిర్దిష్ట భూభాగంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ భాగస్వామ్యం ఉంటేనే అన్ని రంగాలు ప్రజాస్వామికంగా అభివృద్ధి చెందుతాయి. అధికారం అంతా కేవలం రెండు కులాల మధ్య ఒక కులం దగ్గర ఉంటే అది ప్రజాస్వామికంగా వ్యవహరించదు, నియంతృత్వమే. కాబట్టి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం అంటే ఇప్పుడున్న భూస్వామ్య భావజాలాన్ని ప్రజాస్వామీకరించడమే. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడం అంటే ఇప్పుడున్న రెడ్డి, వెల్మ, కమ్మ, కొంచెం ఎదగస్తున్నటువంటి మా మున్నూరు కాపు మిత్రులు కూడా అటు కాకుండా ఇటు కాకుండా తిరుగుతున్నారు. వాళ్ళు తేల్చుకోవాలి, ఇటా అట. ఇటైతే అధ్యయనం చేయాలా, కింద ఉన్న వాళ్ళను చేయందించుకొని ఉద్యమానికి నాయకత్వం వహించాలి. కాబట్టి ఇంత స్పష్టత మనకు అవసరం మిత్రులారా. క్లాస్ రూములలో పాఠాలు చెప్పడం అనేది మాకు కొంచెం ఉన్నప్పటికీ సమాజాన్ని నడిపించేటువంటి జ్ఞానం కానీ, సమాజాన్ని నడిపించేటువంటి ఒక వ్యూహం కానీ మాలాంటి వాళ్ళకు లేదు. సమాజంలో ఉండి సమాజాన్ని నిరంతరం చైతన్యం చేస్తున్నటువంటి ఇద్దరు మహానుభావులు మనకున్నారు. వారు చాలా అంటే రకరకాల కార్యక్రమాల్లో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మనము ఏదైతే అడిగితే దాన్ని వారు మన్నించి వచ్చినారు. దయచేసి వారి మాటలు, వారి యొక్క ఉపన్యాసాలు మీరు వింటారని ఆశిస్తూ, వీలైతే సెల్ ఫోన్లు కూడా సైలెన్స్ మోడ్లో పెట్టండి. ఇంకా మరీ వీలైతే ఈ సబ్జెక్ట్ మీద ఏమాత్రం గౌరవం ఉన్నా 2 గంటలు స్విచ్ ఆఫ్ చేయండి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేంత వరకు దాకా కూడా దయచేసి ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి వినమ్రంగా అందరికీ కోరుతూ సెలవు. Thank you very much.